రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్ర పరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనెను. కాబట్టి కనుక ఈవెన్ తిండి గుడుపుల్లో కూడా ఎంత పరిశుద్ధత, ఎంత పవిత్రత వారు చూచారో ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క మాటల ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా, ఈ లోక పరిస్థితులకు రాజీ పడనివాడు దానియేలు అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, మన యొక్క జీవితాల్లో కూడా లోకంతో రాజీ పడవద్దు. ఏదో కలిసి వస్తుంది లేక కొన్ని డబ్బులు వస్తాయి అని చెప్పి లోకంతో రాజీ పడి మన యొక్క జీవితంలో ఉన్న ఆ దేవుని యొక్క నామాన్ని తక్కువ చేయవద్దు అని ప్రభు పేరట మనం చేస్తున్నాం. అందుకనే పౌలు గారు ఒక మాట అన్నారు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. జీవిస్తే ప్రభు కొరకు జీవించాలి, లేకపోతే మనము చనిపోయినా పర్వాలేదు, కానీ జీవితంతో రాజీ పడవద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఏమి చేయాలి బ్రదర్? వారు ఆ రీతిగా చేశారు, ఈ రీతిగా చెప్పారు, కాబట్టి నేను తల ఒగ్గవలసి వచ్చింది. నా ప్రియులరా, దానియేలు తన యొక్క జీవితంలో లోకంతో రాజుగారంతటి మాట అయినా ధిక్కరించి లోకంతో రాజీ పడకూడదు అన్న వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఈ యొక్క నపుంసకుల అధిపతి ఈ మాటను తీసుకుని వెళ్ళాడో మంచిది, దేవుని నామానికి స్తోత్రం. ఆ రీతిగా తినకుండా ఈ దానియేలు తన యొక్క స్నేహితులు జీవించినట్టుగా చూస్తాం. కొద్ది కాలానికి ఆ కాలపు రాజు నెబుకద్నెజరు ఒక కలగన్నాడు. ఆ కలగన్నాడు, ఆ కల మర్చిపోయాడు. ఇప్పుడు తన దగ్గరున్న మాంత్రికులను లేక విద్వాంసులను పిలిపించి, నేను ఒక కలగన్నాను, ఆ కల మర్చిపోయాను, నేను మర్చిపోయిన కలను చెప్పాలి, ఆ కల భావం చెప్పాలి, చెప్పకపోతే మిమ్మల్ని అందరినీ చంపేస్తాను అని చెప్పి ఒక చండ శాసనం ఆయన బయలుదేరించాడు. ప్రియులారా, నేను మనవి చేస్తున్నాను, కల రాజుగన్నాడు, ఆ కలను మర్చిపోయాడు. మర్చిపోయిన కలను ఎవరు చెప్తారు అండి? చెప్పడం సాధ్యం కాదు అని అక్కడున్న శకునుగాండ్రు మాంత్రికులు చేతులు ఎత్తేశారు. ఎప్పుడైతే ఈ విషయం రాజుకు తెలిసిందో రాజు శాసనం వేశాడు, అటువంటి మాంత్రికులందరినీ చంపివేయాలి అని వేశారు. వారిని చంపివేయాలి అని చెప్పి రాజు శాసనం చేస్తే వారు దానియేలును చంపాలని ప్రయత్నం చేశారు. ఎంత విడ్డూరకరమైన సంగతి. ప్రభు కొరకు జీవిస్తే యథార్థంగా ఇటువంటి కష్టాలే మన జీవితాల్లో కూడా వస్తూ ఉంటాయి. వాక్యాన్ని వింటున్నా ప్రియా చెల్లెమ్మ, ప్రియా తమ్ముడు, నీ యొక్క జీవితంలో కూడా క్రైస్తవేతరత్వంలోంచి ప్రభులోనికి వచ్చావా? నీ అత్త ఒప్పుకోవడం లేదా? నీ భర్త ఒప్పుకోవడం లేదా? నీ కుటుంబీకులు నిన్ను అపార్థం చేసుకుంటున్నారా? అమ్మా, దానియేలు యొక్క జీవితంలో కూడా ఇటువంటి శ్రమలు ఎదుర్కొన్నాడు. దానియేలు ఒక మాట అన్నాడు, తమ దేవునిని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. అవును నా ప్రియ చెల్లెమ్మ, ఒక క్రైస్తవేతర కుటుంబంలో నువ్వు రక్షింపబడి కష్టాలు గుండా వెళ్తున్నావేమో, నా మాట వినమ్మా. ఒక అన్నగా, దైవదాసునిగా నేను మనవి చేస్తున్నాను, దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు చేయించబోతున్నాడు అనే సత్యాన్ని గ్రహించి నువ్వు శాంతి సమాధానంతో సంతోషముతో నువ్వు ఎదుర్కొంటున్న శ్రమలలో ప్రభువు కొరకు నిలవాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.